ఏం స్వాతి డల్గున్నా?
అబ్బా, సీజన్ అయిపో వచ్చింది, చెట్లన్నీ ఎండిపోతున్నాయి, భలే బాధ కనిపిస్తుంది. దోసకాయలు అయితే చెట్లు మొత్తం ఎండిపోయి దోసకాయల చెట్ల నుంచి మొత్తం రాలిపోతున్నాయి. మేబీ లాస్ట్ కాదనుకుంటా ఇంకా ఇదే, ఎందుకంటే కొత్తగా పడట్లేదు. రండి మరి లాస్ట్ ఎన్ని దోసకాయలు వస్తాయో చూద్దాం. చూసిండ్రా, అన్ని దోసకాయ మొక్కల పరిస్థితి ఇదే, అన్నీ ఎండిపోయినాయి. ఎండిపోయి ఇంకా కాయ బరువుకు తట్టుకోలేక రాలి పడిపోతుంది. సో ఎన్ని వస్తే అన్ని కట్ చేసి ఇంకా తీగలాగేద్దాం అనుకుంటున్నాం. నీళ్లు పట్టినా కూడా హెల్దీగా ఉండట్లేదు, సీజన్ అయిపోవచ్చింది, చలి స్టార్ట్ అయింది. ఇంకా అందుకే అట్లాంటి తిక్కల తిక్కల పనులు చేయొద్దు.
ఎంత ఎక్కడ పట్టుకుని ఎరిగిపోతుంది.
అయ్యా, గిడో దోసకాయ రాలి పడిపోయింది. నిజానికైతే నేను ఇంట్లోకి పదిహేను దోసకాయలకు మించి వాడలేదండి. కాకపోతే ఎన్ని దోసకాయలు మేం పండించామన్న ఫీలింగ్ ఉంది చూసారు, అమేజింగ్ జింగ్ జింగ్. అంటే ఇట్లాంటి ఫీలింగ్ పైసలు పెట్టినా రాదన్నమాట. ఈ ఇయర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ అయితే అక్టోబర్ రెండు కల్లా మొత్తం చెట్లు ఎండిపోయినాయి. చెట్ల చుట్టే తిరిగేదాన్ని అస్తమానం ఇవి ఎండిపోతే ఏం చేయను Friends.